జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము భక్తి యోగము పదిహేనవ శ్లోకము. యస్మాత్ న ఉద్విజతే లోకః లోకాత్ న ఉద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ భక్తి యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జునా, ఏ భక్తుడైతే ఏ ప్రాణికి కష్టము కలిగేటట్టుగా ప్రవర్తించడో, ఏ భక్తుడైతే చేతలతో కానీ మాటలతో కానీ ఎవ్వరిని కొంచెమైనను కష్టపెట్టడో, ఏ భక్తుడైతే నేను ఎవ్వరికీ అపకారము చేయను కనుక నాకు కూడా ఎవ్వరూ అపకారము చేయరు అని నిర్భయముగా ఉంటాడో, ఏ భక్తుడైతే కొందరికి సంతోషాన్ని, కొందరికి కోపాన్ని, కొందరికి భయాన్ని, కొందరికి మనోవ్యధను కలిగించడో, ఆ భక్తుడంటే నాకు చాలా ఇష్టము అంటూ శ్రీకృష్ణ భగవానుడు నిష్కామకర్మను చేస్తూ ఈ గుణములను సంస్కరించుకునేటటువంటి వారు నాకు చాలా ఇష్టులు అంటూ పరమాత్మ స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ నిష్కామకర్మను ఆచరిస్తూ భగవానునికి చాలా ఇష్టమైనటువంటి వారముగా తయారవడానికి సిద్ధపడుతూ పరమాత్మ చెప్పిన గుణములను సంస్కరించుకునే ప్రయత్నము చేస్తూ భగవానుడు పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము ఏడవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, నారద మహర్షి ధర్మరాజుకు ప్రహ్లాద వృత్తాంతాన్ని తెలియచేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని ఈ రకంగా స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఓ నారసింహస్వామి, ఓ ప్రభూ, అతి భయంకరమైనటువంటి నీ ముఖమును చూసి, నీ నాలుకను చూసి, సూర్యునిలాంటి తేజస్సు కలిగినటువంటి నీ నేత్రములను చూసి, ముడిపడి ఉన్నటువంటి నీ కనుబొమ్మలను చూసి, దిగ్గజములను కూడా కంపింపచేసేటటువంటి నీ గర్జనను విని, నేనేమి భయపడటం లేదు స్వామి, వీటికి వేటికి కూడా నాకు భయం కలగటం లేదు. తీక్ష్ణమైనటువంటి నీ యొక్క దంతములను చూసి కానీ, మా తండ్రి ప్రేవులను మాలగా వేసుకున్నావు కదా, ఆ ప్రేవుల మాలను చూసి కానీ, రక్తసిక్తమైనటువంటి నీ జూలును చూసి కానీ, ఎత్తైనటువంటి నీ చెవులను చూసి కానీ, నీ గోళ్లను చూసి కానీ నాకు ఏమాత్రమూ భయం కలగటం లేదు. కానీ ఒయ్యి భగవంతుడా, త్రస్తోస్మి అహం కృపణవత్సల దుస్సహ ఉగ్ర సంసార చక్రకదనాత్ గ్రసతాం ప్రణీతః. ఒయ్యి భగవంతుడా, నీ నరసింహ కృతించూచి నే వెరవ కాని పూర్ణ క్రూర దుర్వార దుర్భర సంసార దవాగ్నికిన్ వెరతు నీ పాదాశ్రయుంచేయవే. ఓయి భగవంతుడా, ఓ నారసింహస్వామి, నీ నరసింహ రూపానికి నాకు భయం కలగటం లేదు, కానీ ఈ సంసార చక్రానికి భయపడుతున్నాను తండ్రి. కర్మల చేత బంధింపబడి తీవ్రమైనటువంటి, దాటడానికి వీలు లేనటువంటి మోహాన్ని కలిగించేటటువంటి ఈ సంసార బంధానికి, ఈ సంసార చక్రానికి భయపడుతున్నాను తండ్రి. చెప్పడానికి వీలు లేనంత భయం కలుగుతుంది ఈ సంసారాన్ని చూస్తే. ఓ ప్రభూ, దీని నుండి విడిపించుకోవాలంటే ఒకే ఒక్క ఉపాయం, అది నీ పాద సన్నిధే కదా తండ్రి. నీ పాద సన్నిధికి నన్ను ఎప్పుడు చేర్చుకుంటావు తండ్రి, నన్నెప్పుడు పిలుచుకుంటావు తండ్రి అంటూ ప్రహ్లాదుడు శ్రీ నారసింహస్వామి వారిని స్తోత్రం చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత పన్నెండవ అధ్యాయము పదిహేనవ శ్లోకము. యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః. హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. యస్మాన్నో ద్విజతే లోకః లోకాన్నో ద్విజతే చ యః. హర్షామర్షభయోద్వేగైః ముక్తో యః స చ మే ప్రియః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.